హాయ్ అండి, ఇదైతే నిన్న నవంబర్ ట్వంటీ ఫోర్త్ మా మ్యారేజ్ డే కదండి. ఆ వీడియో కంటిన్యూషనే ఇది. ప్రతి మండే కూడా నేను ఇలా దేవుడి విగ్రహాలన్నీ శుభ్రం చేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెడతాను. మా పెళ్ళి అయితే కార్తీక మాసంలో అయింది. ఎప్పుడు కార్తీక మాసంలోనే వస్తుంది, కానీ ఈసారి మాత్రం ఇలా మార్గశిర మాసంలో వచ్చింది. ఇంతకు ముందు ఒకసారి మాత్రం పోలీ పాడ్యమి రోజు వచ్చింది. ప్రతి సంవత్సరం కూడా టెంపుల్కి వెళ్తాము ఆ రోజును బట్టి ఆ దేవుడి దగ్గరికి, కానీ ఈ సంవత్సరం మాత్రం ఏ టెంపుల్కి వెళ్ళలేదు. ముందు Saturday Sunday two days holidays రావడం వల్ల మండే రోజు అయితే మా సార్కి లీవ్ దొరకలేదు. ఎయిట్ ఓ క్లాక్ వరకు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఏ టెంపుల్కి వెళ్ళడానికైతే సాధ్యపడలేదు. ముందైతే టెంపుల్కి వెళ్ళలేదనే బాధ కాస్త ఉన్నప్పటికీ తర్వాత చూశారు కదండి, నిన్న గోమాతే స్వయంగా వచ్చి శ్రీ మహాలక్ష్మి అలంకారంలో ఇంటి ముందుకే వచ్చి మేము పూజలో పెట్టుకున్న ప్రసాదాన్ని అయితే స్వీకరించి మమ్మల్ని అయితే ఆశీర్వదించి వెళ్ళింది.
ఆ గోమాత ఎలా వచ్చింది అనే వీడియో ఎవరైనా మిస్ అయితే మాత్రం తప్పకుండా చూడండి. ఆ వీడియోని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఇంకా మా ఇల్లునే దేవాలయంగా భావిస్తాము. మా పూజా రూమ్లో ఉన్న దేవుళ్ళనే ఇలా అలంకరించుకొని నేను మా వారు కలిసి అయితే ఇలా పూజ చేసుకున్నాము. కొత్త బట్టలను అయితే దేవుడి దగ్గర పెట్టుకొని దీపారాధన హారతి అయితే ఇచ్చాము. ఇలా ఈ పూజలో పెట్టుకున్న ఈ అరటి పండే స్వయంగా గోమాత వచ్చి స్వీకరించి వెళ్ళింది. నేనైతే ఒక పెద్ద ఆయన చెప్పింది విన్నాను. అదేంటంటే మనం దేవుడి గుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ప్రవర్తన,నడవడిక బాగుంటే ఆ అమ్మవారే స్వయంగా మన దగ్గరకు వచ్చి ఆశీర్వదించి వెళ్తుంది అనేది మాత్రం నాకు నిన్న గోమాత వచ్చి స్వయంగా ఆ అరటిపండు తినడంతో అనిపించింది. ఇది ఎవరికైనా అతిశయోక్తిగా అనిపించవచ్చు, కానీ నా మనసుకు అలా అనిపించిందని చెప్తున్నాను. ఏ విషయాన్నైనా మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా కనిపిస్తుంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా కనిపిస్తుంది. ఏదైనా మన మనసును బట్టే ఉంటుంది. నిన్నైతే మా పెళ్లి రోజుకి చాలామంది మమ్మల్ని బ్లెస్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ముఖంగా thank you so much. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా పెళ్లి రోజు సందర్భంగా ఇలా చిన్న కేక్ అయితే కట్ చేసి చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. పెద్ద బాబు అయితే ఆన్ డ్యూటీలోనే ఉన్నాడు, చిన్న బాబు ఒక్కడే వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఇలా సెలబ్రేషన్ చేశాడు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.